హాయ్ అండి, నమస్తే. Welcome to Priya Vanta Shala. నేను మీ శివప్రియ. ఈరోజు రెసిపీ వచ్చేసి ఫ్రూట్ కస్టర్డ్ సలాడ్ చేసి చూపిస్తానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా, సింపుల్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు మనం నేర్చేసుకుందాం. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అంతేకాకుండా కింద ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి రెసిపీ అలా నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. అయితే ఇక లేట్ చేయకుండా రెసిపీ స్టార్ట్ చేసేద్దామా? ముందుగా ఒక బౌల్ తీసుకుందామండి. కస్టర్డ్ పౌడర్ అండి ఇది. ఈ కస్టర్డ్ పౌడర్ని ఒక త్రీ స్పూన్స్ వేస్తున్నాను అనమాట. ఈ విధంగా ఒక త్రీ స్పూన్స్ వేసిన తర్వాత ఒక అరకప్పు పాలు దాకా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎక్కడ గడ్డలు లేకుండా చక్కగా బాగా కలుపుకోవాలి. లమ్స్ అనేది లేకుండా ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనము పక్కన పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకుందామండి. అందులో నేను ఒక లీటర్ పాలతో చేస్తున్నానండి. లీటర్ పాలు ఇందులో వేసేసుకోవాలి. మన క్వాంటిటీ తగ్గట్టు చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా పాలు పోసిన తర్వాత ఒక పొంగు వచ్చిందాక కాగబెట్టుకోవాలన్నమాట. చూసారండి, ఈ విధంగా పాలు కాగుతున్నప్పుడు చుట్టూరా మీగడ వస్తుంది కదండి, ఆ మీగడ తీస్తూ అందులో వేస్తూ ఉండాలి. తర్వాత ఒక కప్పు దాకా పంచదార వేసానండి. మనకు టేస్ట్ తగ్గట్టు పంచదార వేసుకోవచ్చు. మనం దీనికి బదులు హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం ఫ్రూట్స్ అన్ని అందులో వేసేసిన తర్వాత హనీ వేసుకోవాలి. ఈ విధంగా మీగడ వస్తుంది కదండి, ఈ విధంగా మీగడ వచ్చిన తర్వాత తీస్తూ అందులో వేస్తూ ఉండాలి. అప్పుడే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందాక మనం కస్టర్డ్ మిక్స్ చేసుకొని పెట్టుకున్నాం కదా, అది ఇందులో వేసేసుకుందాము. ఇది మరీ బాగా చిక్కపడకుండా చూసుకోవాలన్నమాట. కొంచెం చిక్కపడితే సరిపోతుంది. అయితే నేను వీడియోలో చెప్తున్నాను కదండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారండి, ఈ విధంగా లైట్గా చిక్కబడిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని దీన్ని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందామండి. అందులో మనం రెడీ చేసుకున్న కస్టర్డ్ మిల్క్ని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగానే నేను ఫ్రూట్స్ అన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నానండి. ఒక అరకప్పు దాకా చెర్రీస్ వేసానండి. పలానా ఇవి కావాలి అనేది ఏం లేదండి, మనకు ఏ ఫ్రూట్స్ అవైలబుల్ ఉంటే అవి వేసేసుకోవచ్చు. ఒక అరకప్పు దాకా ఈ విధంగా పొడుగ్గా కట్ చేసుకున్న ద్రాక్ష, ఒక అరకప్పు దాకా జామ, బాగా పండిన జామకాయలు వేసానండి. అదేవిధంగా ఈ విధంగా కట్ చేసుకున్న అరటిపండు ముక్కల్ని ఇందులో వేసేసాను. తర్వాత ఒక అరకప్పు దాకా దానిమ్మ గింజలు, తర్వాత యాపిల్ ముక్కలు ఈ విధంగానే కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. బ్లాక్ ద్రాక్ష వేసానండి, సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని ఏ విధంగా నేను వేసుకోవచ్చు. తర్వాత పిస్తా పప్పు, అదేవిధంగా జీడిపప్పు, ఇవన్నీ వేసేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఇందాక పంచదార వేసాం కదండి, అప్పుడు పంచదార వేసుకుంటే ఏం లేదు, మనకు హనీ కనుక వేసుకుంటే ఈ స్టేజ్లో వేసుకోవాలన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కనీసం మినిమం ఒక టూ త్రీ అవర్స్ అయినా ఫ్రిడ్జ్లో ఉంటే బాగుంటుందండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. మీకు ఏ విధమైనటువంటి రెసిపీ కావాలన్నా నాకు కింద కామెంట్లో తెలియజేస్తే నేను చేయడానికి ట్రై చేస్తాను. చూసారండి, చూడడానికైతే చాలా బాగుంది కదా. ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం ఒక టూ త్రీ అవర్స్ దాకా.
Fruit custard salad తయారైపోయిందండి. మంచి టేస్ట్గా ఉండే, బయట దొరికే పోలా సెంటర్లో దొరుకుతుంది కదండి, అదే విధంగా ఇంట్లో చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. మరి నచ్చిందా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మరి ఒక రెసిపీతోటి మళ్ళీ కలుద్దామా ఫ్రెండ్స్? అంతవరకు సెలవు. Support us friends. Thank you.